అంశాల్లో నాలుగవది, 62వది వాయిదా వేస్తున్నాం అధ్యక్ష. మిగతా అన్ని అంశాలను ఆమోదం చేస్తున్నాం అధ్యక్ష. అలాగే టేబుల్ అజెండాను కూడా ఆమోదం చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మీ గవర్నమెంట్లో ఇప్పుడున్నటువంటి మా గవర్నమెంట్లో చివరి కౌన్సిల్ అధ్యక్ష. ఇందుకు దురదృష్టవశాత్తు ఏమంటే అధ్యక్ష, 2019 నుండి 2024 వరకు ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు బీసీ కాన్సెప్ట్తో కాబట్టి ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నందుకు చాలా బాధగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే అనవసరంగా 40 సంవత్సరాల జీవితాన్ని ఆయన ఎమ్మెల్యే జీవితాన్ని బీసీ కాన్సెప్ట్తో వెళ్ళిపోవడం ఒక రకంగా బాధ అధ్యక్ష. ఎందుకంటే బీసీ రావడం వల్ల అందరూ ఏదో అవాకులు చెవాకులు పేలుతున్నారు అధ్యక్ష, మనోళ్ళు కానీ బయట కానీ ఏదో విధంగా. కానీ ఎందుకంటే ఇప్పుడు ఎమ్మిగనూరు ఎక్కడైనా ఒకే ప్రచారం ఉంది అధ్యక్ష. ఏముంది, ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారు ఉంటేనే ఎమ్మిగనూరు సస్యశ్యామలంగా ఉంటుందని ప్రతి ఒక్కరి నోట వ్యాపారస్తులు కూడా ఈరోజు ఆయన దగ్గరికి వచ్చి వారిపోతున్నారు అధ్యక్ష. ఇప్పుడుండే ఎమ్మెల్యే అభ్యర్థి గారైనటువంటి బుట్టా రేణుక మేడం గారు కూడా ఇలాగే ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే పరిపాలించారో, ఏ విధంగా అయితే ఎమ్మెల్యే గారు సూచించారో ఆ విధంగా ముందుకు పోవాలని. ఎందుకంటే ఎమ్మిగనూరులో ఉన్నట్టు ప్రశాంత వాతావరణం ఎక్కడ ఉండదు అధ్యక్ష. ఎమ్మిగనూరుకు రావాలని ఎంతో మంది ఇక్కడికి వచ్చి ఇక్కడే సెటిల్ అయిన చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే దాదాపుగా 40 ఏళ్ల రాజకీయంలో ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారు 2004లో మొదటిసారి, 2009లో రెండవసారి, 2012లో మూడవసారి హ్యాట్రిక్తో, అలాగే 2019లో నాలుగోసారి ఎమ్మెల్యేగా ఎన్నికై మన ఎమ్మిగనూరు ఇంత సస్యశ్యామలంగా ఉందంటే ఇంతమంది కౌన్సిలర్లు కొత్తగా ఈ కౌన్సిల్లో 90% వరకు కొత్త కౌన్సిలర్లే అధ్యక్ష. కొత్త వారికి అవకాశం ఇస్తూ ఎంతో మంది కౌన్సిలర్లను మిమ్మల్ని చైర్మన్గా, గతంలో బుట్టా రంగయ్య గారిని చైర్మన్గా, అలాగే మా నాన్న మున్సిపల్ వైస్ చైర్మన్ అప్పట్లో బషీర్ అహ్మద్ గారిని కూడా రాజకీయంగా పైకి తీసుకొచ్చి ఆయన వైస్ చైర్మన్గా చేసిన ఘనత కూడా మా ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారి అధ్యక్ష. మేము ఆ కుటుంబానికి ఎంతో రుణపడి ఉంటాం అధ్యక్ష. ఎందుకంటే మా నాన్న తర్వాత నాకు కూడా ఎమ్మెల్యే గారు నాపై నమ్మకం ఉంచి వైస్ చైర్మన్గా అవకాశం కల్పించి ఈ స్థాయికి తీసుకొచ్చినారంటే ఆయనకు మేము ఎంత చేసినా తక్కువే అధ్యక్ష. కాబట్టి ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నందుకు చాలా బాధగా ఉంది అధ్యక్ష.